హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నాను. దేవుడు మనల్ని సజీవ లెక్కలో ఉంచాడు. సజీవ లెక్కలో ఉండబట్టే నేను మీ ముందుకు వచ్చాను. మీరు కూడా నన్ను చూడగలుగుతున్నారు. మనమందరం మొదటిగా సజీవ లెక్కలో ఉన్నందుకు ప్రభు నామాన్ని ఘనపరుద్దాము. ఆయన నామానికి ఘనత, ఆయన నామానికి మహిమ ప్రభావం చెల్లిద్దామండి. సరే ఫ్రెండ్స్, ఈరోజు Bharathi channel చూస్తున్న వాళ్ళందరికీ shalom అండి. దేవుడు మన అందరికీ సమాధానం కలగజేయను గాక, దీవించి ఆశీర్వదించును గాక అండి. మనల్ని, మన కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక ప్రభువైన యేసయ్య. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మనం సజీవ లెక్కలో ఉన్నాము. మరి సజీవ లెక్కలో లేని బిడ్డలు ఎంతోమంది ఉండొచ్చు. మరి ప్రభు రాజ్యాన్ని చేరుకోవాలని అయితే మనం ప్రార్థిద్దాం ఫ్రెండ్స్. ఈరోజు జన్మించే బిడ్డలు కూడా ఎంతోమంది ఉండొచ్చు. జన్మించిన బిడ్డలకు ఆయుష్ను, ఆరోగ్యాన్ని ప్రభువు చేకూర్చాలని, మంచిగా వారిని వాడాలని ప్రభు సన్నిధిలో మనమైతే కోరుకుందాము. ఏ దేశంలో కానీ, ఏ రాష్ట్రంలో కానీ, ఎక్కడ జన్మించినా ప్రభు ఆజ్ఞ లేనిది జన్మించలేరు కదా. ఈ విషయం అయితే తెలుసు కదా. ప్రభు ఆజ్ఞ లేనిది మరణించలేరు ఎవరు కూడా. ఇదైతే మనకు అందరికి, మనుషులందరికీ అయితే తెలుసు. ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ వ్యవస్థ అయినా కానీ ఇది జరిగే ప్రాసెస్ అయితే ఒకటే కదా ఫ్రెండ్స్. కాబట్టి చనిపోయిన వారు ప్రభు సన్నిధికి చేర్చబడాలని మనం విన్నపం చేసుకోవాలి. జన్మించిన వారు ఆయన సన్నిధిలో ఉండబడాలి, క్షేమంగా భద్రపరచబడాలి. ఏ శోధన, ఏ వేదన వచ్చినను వాటిని తట్టుకోగలగాలి అనేసి మనము కోరుకుందాం ఫ్రెండ్స్. మనము కోరుకునే వారమై ఉన్నాము. మనపై, క్రైస్తవులపై భారం ఉంది, ప్రభు యొక్క భారం ఉంది కాబట్టి తప్పకుండా కోరుకోండి ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డేస్ సెలబ్రేషన్స్ చేసుకునే వారికి కూడా, బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వారికి దీవెనలు, ఆశీర్వాదాలు. మరి పెళ్లి రోజు జరుపుకునే వాళ్ళకు, మరి నూతనంగా పెళ్లి చేసుకునే వారికి, గృహప్రవేశం చేసేవారికి, కొత్త వస్తువులు కొనేటి వారికి, అమ్మేటి వారికి మంచి ఈవులను యేసయ్య అందించాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్. సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను, సిద్ధపడదామా? నేను మిమ్మను చేర్చుకొందును, మీరు మీకు తండ్రినై ఉందును. మళ్ళీ చదువుతున్నానండి. నేను మిమ్మను చేర్చుకొందును, మీకు తండ్రినై ఉందును. ఓకేనా అండి? ఇది ప్రభువు నాకు ఇచ్చిన వాగ్దానం. మరి మీరందరూ కూడా వాగ్దానం చదవాలని క్రైస్తవ బిడ్డలను వేడుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ దేవునికి సమయం మొదటగా ఇవ్వండి.
ఏం చెప్తాను అడిగినా కదా సార్, మరి నాకు
లేచిన వేకువజాముననే ప్రభు సన్నిధిలో ఆయనను గనపరచండి, ఆయనను వేడుకోండి.
కానీ చెప్పింది సంబంధం చేయలే.
ఈ దినమంతా నీకు ఆయాసకరంగా మేము ఉండొద్దు ప్రభా, నీకు మహిమకరంగా మేము గడపాలి ప్రతి చేసే ప్రతి క్రియలోనూ అని వేడుకుందాము, ప్రతి పనిలోనూ అనుకుందాము.
అతను కౌంటర్లు అడుగు అంటుండు డాక్టరు. కౌంటర్లో అడిగితే ఆడ అటెండర్ సూదిలో ఒకటి వేస్తాడు, మెడికల్ జోడించి దొరకకపో అంటున్నాడు.
సరేనా ఫ్రెండ్స్? Bharathi channel కొత్తగా చూస్తున్న వాళ్ళు మీకు నచ్చినట్లయితే వీడియో ఎండింగ్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అసలు అసలు అతని విశేషం ఏంటంటే అది అతను తీసుకోవడం కనపడాలి అసలు.
మీకు ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసిన విషయాలు, నేను క్లియర్గా తెలుసుకున్న విషయాలు అయితే నేను చెప్పగలుగుతాను. ఈరోజు బర్త్డేస్ మరి కా మన సబ్స్క్రైబర్స్లో బర్త్డే సెలబ్రేషన్స్ ఎవరైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మనము ప్రేయర్ చేద్దాము, ఆశీర్వదించబడాలనేసి.
అది ఇలాంటిది ఇంజక్షన్తోని నూట ఇరవై రూపాయలు అవుతాయట అన్న. కొనుక్కుందాం అనుకున్నా బయట, మరి మన కనపడలో తెలియదు కదా, మెడికల్ ఎట్లా చేస్తారట ఇంజక్షన్.
అనారోగ్యంతో ఉన్నవారి అందరికి కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని మరి ఇవ్వాలని యేసయ్యను వేడుకుందామండి.
అయితే ఇక డిస్పెన్సరీలో ఇంకా డాక్టర్ రాలేదు, ఒకవేళ ఇక్కడ అడుగుతా, అడిగి మన హాస్పిటల్ దొరుకుతాయంటే ఇక్కడ తీసేసుకుంటా.
సరేనా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి కూడా క్షేమంగా ఉండాలి. ఈరోజు విషయం ఏంటి అంటే, మా మామయ్య, మా మేనమామ గృహప్రవేశం చేశారు ఈరోజు తెల్లవారుజామున.
అదే
మరి వారి కుమారులు, వారి కుమార్
నాకు స్పెషలిస్టు మనకు వారంలో రెండు సార్లు మూడు సార్లు వస్తాడు చూడు.
వారి కుమార్తెలు లేరు మా మామయ్యకు. అందరు కుమారులే, ముగ్గురు కుమారులు.
ఏ మన
మరి వారి కుటుంబము ప్రభు సన్నిధిలో ప్రభుకి ఇష్టంగా గడపాలి, ప్రభువుకు మహిమకరంగా ఉండాలి అనేసి అయితే నేను కోరుకుంటున్నాను.
అతిథి కాదు, ఈపు డాక్టర్ ఆయన. అయితే స్పెషలిస్టు అతను ఏమన్నాడంటే ఇక్కడ ఈ డాక్టర్లు అందరూ ప్రముఖుల దాకా పోలే, ఫస్ట్ అందరిని అడిగితే కబడ్డీ అడిగిర్రు, లేదు చెయ్యం ఇక్కడ స్పెషలిస్ట్ అడిగితే అక్కడ పోయి చేయమన్నాడు, నా దగ్గర చేయమన్నాడు.
అందరూ కూడా వారి కుటుంబం అంతా కూడా ప్రభువుని ప్రార్థించాలి, ప్రభువుని వేడుకోవాలి అనేసి నా ఆశ ఫ్రెండ్స్. నా ఆశను ప్రభువు తీర్చాలని నేను కోరుతున్నాను.
లాస్ట్ ఏడికి పోవాలంటే ప్రైవేట్లో చూపించుకున్నాను.
అందరూ కూడా వాళ్ళు మందిరానికి
సరే అని చెప్పేసి ఆరోగ్యం చేసి మళ్ళా
మంచిగా వెళ్ళాలి అనేసి, మందిరానికి వెళ్ళరు, నెగ్లెక్ట్ చేస్తారు అప్పుడప్పుడు. కానీ ప్రభు ఆశీర్వాదం, ఆయన సన్నిధి వారితో ఎల్లప్పుడూ ఉండునుగాక, ఉండాలని కోరుతున్నాను. వారు ప్రభువుని త్వరగా ప్రభువు చెంతకొచ్చి వారి కుటుంబాలు అన్నీ వారి ప్రభువుని మోకరిల్లాలనేసి కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇది ప్రార్థన భారము మనందరిపై ఉంది కదా, క్రైస్తవులందరిపైన. ఇది దీవి ఈ ఈ సబ్జెక్టు దీవించబడాలి అని కోరుకుంటున్న వాళ్ళు ఆమీనని చెప్పండి ఫ్రెండ్స్. బ్లెస్ చేయండి, వారి కుటుంబాన్ని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. సరేనా? మరి ఈరోజు మన ప్రేయర్ టాపిక్ చెప్తాను. కొత్తగా వివాహాలైన వాళ్ళైనా, పాతగా వివాహాలైన వాళ్ళైనా, ఇప్పుడు ఒకళ్ళు రక్షణలోనికి వస్తారు, ఇంకొకరు రక్షణలోనికి రారు. వాళ్ళ పరిస్థితి ఏంటి అనేసి చాలామందికి డౌట్ ఉంటుంది. మరి రక్షణలోనికి భార్యను కానీ భర్తను కానీ నడిపించాలి అనేసి మనకు గట్టిగా విశ్వాసం ఉంటుంది. అయినప్పటికీ వాళ్ళు అంటే నేను బిలీవ్ కాను అనేసి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు నమ్మిన బిలీవ్ అయిన వాటి గురించి మనతో చర్చిస్తూ ఉంటారు. ఏమంటారు, నేను ఈ కారణాల చేత బిలీవ్ అవ్వను, నాకు ఇదే నచ్చింది అని చెప్తారు. మనం నిత్యమైన మార్గంలోనికి, మతంలోనికి కాదు, నిత్యమైన మార్గంలోనికి మన పక్కనే మన భాగస్వామిని నడిపించాలి. కాబట్టి మనము వారికి నచ్చినట్లు ఉంటూ ప్రభువు గురించి వివరిస్తూ ప్రతి విషయాల్లో ప్రభువు ఇలా చేశాడు, ప్రభువు అలా ఉన్నాడు అని మన క్రియల్లో కూడా చూపిస్తూ, మన క్రియల్లో ఫస్ట్ చూపించాలి ఫ్రెండ్స్. మన క్రియల్లో చూపించండి ఎవరు బిలీవ్ కారు. ఫస్ట్ మనము మన క్రియలను చక్కన చేసుకోవాలి. మన క్రియల్ని, మన మన అంతరాత్మని మనము శుద్ధి చేసుకోవాలి ప్రతిరోజు. అందుకే ఇప్పుడు క్రైస్తవులపై, ఇప్పుడు ప్రపంచంపై ఉన్న భారం కూడా అదే.
వీళ్ళే ఈ అమ్మాయి ఎవరు?
క్రైస్తవులపై ఎంతో ఒత్తిడి వస్తుంది, ఇదంతా తెలిసిందే.
ఏ సిస్టర్?
తెలుగు రాష్ట్రాల నుంచి కూడా, ప్రపంచం నుంచి కూడా వస్తుంది. మరి దానికి సిద్ధంగా ఉండాలి.
ముస్లిం పాప
మనం ప్రాణం పోయినా మనకు ఇబ్బంది కాదు, కానీ ఒక ఆత్మని రక్షించబడడం అనే భారం మనపైన యేసయ్య పెట్టిండు.
ఆవు ఆవు హాలిడేస్ ఇచ్చారు పిల్లలకి హాలిడేస్. వెళ్ళిపోయారుగా ఊరాలు వెళ్ళిపోయారుగా.
ఒక ఆత్మని రక్షించబడాలి, తద్వారా మన కుటుంబానికి మనకు దీవెన కలుగుతుంది కదా ఫ్రెండ్స్. కాబట్టి తప్పకుండా మనము నిరుత్సాహపడద్దు. నా భాగస్వామి ఏమంటారు బిలీవ్ అవ్వట్లేదు, నేను ఏం చేయాలి అనేసి నిరుత్సాహపడొద్దు. మనకు తోచిన ప్రయత్నం చేస్తూ ఉండాలి, వాళ్ళకు నచ్చిన పనులు చేస్తూ ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. ఇది జరిగితే ఈ ఈ కారణం చేత బైబిల్లో ఇలా ఉంది, ప్రభు ఇలా మాట్లాడాడు, ప్రభు మాట్లాడిన అంటే మన బైబిల్లో ఉన్న విషయాలు ఏంటి అంటే కఠినంగా కొన్నిసార్లు కొన్నిసార్లు సున్నితంగా ఉంటాయి. పాత నిబంధనలో అయితే అంత చాలా కఠినంగా ఉంటుంది. బైబిల్ చదివిన వారికి తెలుస్తుంది. బైబిల్ మరి కొత్త నిబంధనలో కొన్ని సున్నితంగా ఉన్నాయి, కానీ ప్రకటన గ్రంథంలో మనకు రాబో ప్రభు గూర్చి రాకడ గురించి ఉంటుంది. మరి ఈ సందర్భాల్లో ప్రభు ఇలా ఉన్నారు, మనము ఇలా ఉండాలి, మనం ఇలా నడుచుకోవాలి, ఆయన రక్షణ మార్గము మనము బ్రతికి ఉన్న ప్రపంచంలో ఎక్కడున్నా మరి రక్షణ పొందుకోవాలి. రక్షణ పొందుకొని పరలోకం అయితే చేరుకోలేము. ఇది శాశ్వతము కాదు. క్రైస్తవులకు తెలిసిన ఒకటే ఒక మాట, ఇది శాశ్వతము కాదు, మనం ఇక్కడ ఉండడము శాశ్వతము కాదు. ఇదొక్కటి క్రైస్తవుల హృదయాల్లో గట్టిగా ఉన్న నిజము. కాబట్టి ఆ నిజాన్ని మనము మనం నిజం బిలీవ్ అవుతున్నట్లు మన భాగస్వామి కూడా బిలీవ్ అవ్వాలి అంటే మనం మనలో తగ్గించుకొని నడుచుకోవాలి. వాళ్ళకి అర్థమయ్యేలాగిన ప్రభువుని గురించి వాళ్ళు ఎలాంటి వారైనా ప్రభు వారిని గద్దిస్తాడు, వారితో మాట్లాడతాడు, వారిని చక్కన పెడతారు కదా ఫ్రెండ్స్. ఈ విషయం అయితే అందరు ఎక్స్పీరియన్స్ అయినాకనే చెప్తారు. నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, నా భర్త ఎక్స్పీరియన్స్ అయ్యాడు, నా కుటుంబం ఎక్స్పీరియన్స్ అయింది. అంటే ఫస్ట్ మా అమ్మ బిలీవ్ అయింది, తర్వాత మా నాన్న బిలీవ్ అయ్యాడు. అంటే నేను చిన్నప్పుడు అనమాట. అలా ఒకరి తర్వాత ఒకరం బిలీవ్ అయ్యామన్నమాట. ప్రభు సన్నిధికి, ప్రభు మార్గంలోనికి నడిచాము. కాబట్టి మీరు ఇలా భర్త కానీ భార్య కానీ బిలీవ్ అవ్వట్లేదు, ప్రభువుని మార్గంలో రావాలి అనేసి ఉన్న వాళ్ళకు చెప్తున్నానండి. ఈరోజు మన ప్రేయర్ టాపిక్ ఇది. కాబట్టి మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన భారం ఉన్న వాళ్ళని యేసయ్య పురికొల్పుగాక. నేను చెప్పే ప్రతి మాట యేసయ్యను బట్టి కాబట్టి నా మాటలు వ్యర్థం కాకుండా యేసయ్య చూడాలని నేను కోరుతున్నాను ఫ్రెండ్స్. అందరూ ప్రభు బిడ్డలైన వారు సపోర్ట్ చేయండి, ప్రభు దీవెనలు పొందుకోండి ఫ్రెండ్స్. ఈ దినమంతా యేసయ్య మనకు తోడుగా ఉండాలని అయితే మనం కోరుకుందాం ఫ్రెండ్స్. అందరికీ గాడ్ బ్లెస్ చేయండి. దేవుడు దీవించి ఆశీర్వదించుగాక. ఈ దినమంతా మన టాపిక్ మర్చిపోకండి. భార్య కానీ భర్త కానీ బిలీవ్ కాకుంటే వారు త్వరగా బిలీవ్ అవ్వడానికి చిన్న చిన్న ఒక మార్గాన్ని ఎంచుకోండి. వాళ్ళు చెప్పేదాన్ని ఏకీభవించి వాళ్ళు బిలీవ్ అయ్యేదాన్ని అనుసరి వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ మన ప్రభువు చేసిన క్రియలను, బైబిల్లో ఉన్న క్రియలను మనం ఎలా ఫాలో అవుతున్నామో అలాగున మనం వివరించాలని కోరుకుందాము ఫ్రెండ్స్.
ఈ బండి ఎవరిది? నీదా? అన్న
సరేనా?
నాది కాదమ్మా.
బాయ్ అండి.
మేడం.
గాడ్ బ్లెస్ you అండి.